iNews 16 Telugu news channel చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఈడీని అడ్డుపెట్టుకుని సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. సోనియా, రాహుల్ గాంధీలపై వేధింపులు పాల్పడటాన్ని నిరసిస్తూ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు టీపీసీసీ ఆదేశానుసారం జిల్లా కాంగ్రెస్ కమిటీ, నగర కాంగ్రెస్ కమిటీల ఆధ్వర్యంలో గురువారం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఖమ్మంలో నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నూతి సత్యనారాయణ గౌడ్, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నాగండ్ల దీపక్ చౌదరి ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భారీగా తరలివచ్చి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమం ఉద్రిక్తతలకు దారితీయకుండా ఉండేందుకు ముందుజాగ్రత్త చర్యగా పోలీసులు కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేసి పోలీసు ఠాణాకు తరలించారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టించిందని, ఇది ఇందిరమ్మ పాలనపై ప్రజలకున్న నమ్మకానికి నిదర్శనమని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. కొత్తగూడెం నియోజకవర్గం చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 5 నియోజకవర్గాలకు చెందిన నూతన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల అభినందన సభ గురువారం ఘనంగా జరిగింది. సందర్భంగా గెలుపొందిన 400 మందికి పైగా సర్పంచులను, వేలాది మంది వార్డు సభ్యులను మంత్రి శాలువాతో సత్కరించి అభినందించారు. సభలో మంత్రి పొంగులేటి మాట్లాడుతూ రాజకీయాల్లో ఏ పార్టీ జెండా ఎగరాలన్నా, ఏ నాయకుడి భవిష్యత్తు మారాలన్నా దానికి గ్రామ స్థాయి కార్యకర్తల పునాది అని కొనియాడారు. ఖమ్మం నగరంలోని టీఎన్జీఓస్ ఫంక్షన్ హాల్ నందు గురువారం ఖమ్మం జిల్లా టీఎన్జీఓస్ యూనియన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు గుంటుపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ యేసుక్రీస్తు యావత్ మానవాళికి ఆదర్శమని, సర్వ మానవాళికి శాంతి, ప్రేమ, సహనాల సందేశాన్ని పంచి తన ప్రాణాన్ని సైతం శాంతి కోసం అర్పించిన శాంతిదూత అన్నారు. క్రైస్తవ సోదరులతో పాటు యావత్ ఉద్యోగులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఖమ్మం నగర పరిధిలో అభివృద్ధి పనులు చేపట్టామని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత, జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. మంత్రి తుమ్మల గురువారం ఖమ్మం నగరం 14వ డివిజన్ గోపాలపురం నందు 2,25,00,000 రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన బీటీ, సీసీ రోడ్లు, డ్రైన్ల అభివృద్ధి పనులకు Khammam municipal corporation commissioner Abhishek అగస్త్యతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఖమ్మం నగరంలో ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల కల్పన కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి సంపూర్ణంగా సహకరిస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం భూ కబ్జాదారులు, రౌడీలను నగరానికి దూరంగా పెట్టడం జరిగిందని అన్నారు. ప్రస్తుత పాలనలో అక్రమ కేసులు, భూ కబ్జాలు, మట్కా, గంజాయి ఎట్టి పరిస్థితుల్లో ఉండవని మంత్రి స్పష్టం చేశారు.